ఏమైందా బాపు ఇవాళ ఓలే అటు బట్టలు పట్టుకొని?
సరే ఇవాళ సాతగాక పోలేదు.
అట్లనా?
ఇంకా మల్లేష్ అన్న వీలు ఒకసారి అక్కడిక్కడ అట్టిగా తిరుగుతుండట, ఏమో పని కావన్నట.
ఓ మల్లేశం,
ఏందే పిలిచిర్రా?
ఇగో ఇగో శంకర్ బాబు పిలుస్తాడు ఇట్రా.
నమస్తే బాపు. అన్న నమస్తే బాపు.
నమస్తే నమస్తే.
అరే పిలువంగా కూడా పోతున్నావు,
పిలువంగా పోతున్నా అంటే అటు పోతే ఎవరన్నా పని చెప్తారని పోతున్నానే బాపు.
పని పిత్తా మరే చేయగలుగుతావా?
బాపు చేత్తనే చేత్తా.
పని చేసుకుంటా ఏమైనా గడియారం చూస్తావాట, టైం ఎంత అయింది ఏం కథ అని ఎప్పుడు పోవాలంటే చూస్తావాట.
అదే సాత్రం ఉండే వెనకట పేరు వేనంకమ్మ పెనవెత్తుకపోయిందా అంటారు, పేరు వేనంకమ్మ పెనవెత్తుకపోయిందా అంటారు. నేను చేసినా కానీ నన్ను చేయని కింద చేస్తుర్రే.
ఏ ప్రశాంతం, మల్లేష్ అన్న అటు ఇటు తిరుగుతుండు. అరే హనుమంతుది పొలం ఇప్పిస్తే మరి ఇంత పొలం చేసుకొని బతుకుతారు కదా.
మంచిదే కదా పా మరి.
సరే ఇక మరి పోదాంపా. ఉన్నాడు హనుమంతు పెద్ద మనిషి ఉన్నాడు, మరి హనుమంత్ పటేల్ ఉన్నాడో ఏమో మరి. మళ్ళీ ఎటన్నా పోతే మళ్ళీ కౌలుకు ఇచ్చిన ఇచ్చిన వాళ్ళు దొరకరు మరి. జల్దీ రా దాదా. ఏ నడు ప్రసాద్, నడు మల్లేశ్వర, నడు నడు. హనుమంతు పెద్ద మనిషి పోతాడు ఎటన్నా, నడు నడు నడు. నమస్తే భయ్యనా
నమస్తే నమస్తే. బాగా ఆయన పనికి వచ్చిర్రు, ఏం పని వచ్చింది? కూర్చో కూర్చో కూర్చో.
నమస్తే బాబు.
నమస్తే నమస్తే నమస్తే.
హనుమన్న, మన పొలం కౌలుకి ఇస్తానంటివి, ఇస్తావా?
ఇత్తనే కామా నీకేనో పట్టంత భూమి ఉండే నీకు సాత అని.
అది నిజమే, నువ్వు ఇస్తాను అన్నట్లా. ఎందుకంటే తీసుకొచ్చిన వాళ్ళు అన్ని తుమ్మలు అదొకటి ఇదొకటి అన్ని పొరకలు బాగా తయారైనాయి. అదే ఇస్తానన్నా మంచిగా సాఫ్ సాఫ్ అయి ఉంటుంది ఉంటుంది.
అచ్చా భూమి ఇక చేష్టలేక అంతే ఉంటుంది, ఇంకేంది
మరి ఇస్తావా?
నీకే మరి నీకేం పని?
నాకు కాదు మల్లేశం
మల్లేశనికా? ఓ రావా, మల్లేశుడు ఎప్పుడు పనికొస్తేనే పొద్దున చూసుకుంటా మాట్లాడతాడు, చేస్తాడా?
అంటే చేసడానికే కదా ఇప్పుడు నడవ వాడి ఇప్పిస్తున్నాం మేము.
మరి కౌలు ఇస్తాడా మనిషి మల్లేశుడు?
ఇకపోతే మేము ఇద్దరం లేమా?
నడవ మీ మధ్యవర్తి
ప్రశాంతుడు నేను మధ్యవర్తి.
ఏమోనే మధ్య మధ్య అంటే పోయి రోజులల్లా ఇప్పుడు ఉన్నది అప్పటికుంటలేదు. కొంత దినం గడిచేదంటే నాకు నాదే అంత రాజ్యం అంటారు.
ఏదో రేకుల గుడిసె ఉంది, ఆ రేకుల గుడిసె రాసిస్తాడు
ఆ కాయం రాసి కానీ మరి కౌలు మొదలే ఉండాలి.
ప్రశాంత్.
ఎంతనే?
ఎకరానా పదివేలు పసలకు కౌలు నడుతుంది, మొదలే కట్టురు నాకు. మరి మల్లేశ్వర సంగతి ఏర్పాటే. నాకేముంది, కైకిలు గాడు ఇత్తడో కడతాడు, మరి నాకు నాకైతే ఏంది?
అవు కానీ ఇస్తా అంటావా?
అరే ఇప్పుడు మన ఇద్దరం అయితే నడవ నిల్చున్నాం, ఏదో చేసుకొని బతుకుతాను అంటుండు కదా.
చేసు
కరెక్టే. ఇప్పుడు మొదగాల కట్ట అంటాడు కదా,
కట్టాలంటే ఇప్పుడు ఉన్న ఇల్లు అయితే రాసిస్తానంటుండు కదా, ఈ కాగితం తీసుకుపోయి ఆ హనుమానకి ఇద్దాం,
అట్లయితే ఒప్పుకుంటాడు అంట.
ఒప్పుకుంటాడు. కాగితం రాసి ఇచ్చినాక ఒప్పుకోడా? అదే ఇక ఇంకేందా మల్లేశం రేకుల షెడ్డు రాసిస్తాను అంటుండు.
సరేనే, నీ మాట వెనకెళ్ళి ఇస్తా ఇస్తా కానీ ఇక మాకు మొదలు పంటకు ఎకరాన పదివేలు నడుతుంది. మరి ఆ పదివేలు అంటే రెండు పంటలు చేసుకుంటే ఇరవై వేలు అవుతాయి.
అట్లా కాదు కానీ బాపు ఎట్లా గరీబోడు కదా మల్లేషు, ఇక సంవత్సరం అంతా ఒక్కసారే చేసుకుంటాడు కాబట్టి ఆయన పదివేలు తీసుకో, ఏదో నీ బురదలో అన్నం తిన్నట్టు ఉంటుంది అయినా కూడా.
రెండు పసలకు పదివేలు అంటున్నావా?
రెండు రెండు పసలకు పదివేలు ఇస్తాను అంటుండు. నీ కొడుకు అయితే ఒకడు బయట అమెరికాకు పోయిండు, ఒకడు డాక్టరు, ఒకడు ఇంజనీరు, ఓ లాయరు. అయ్యో ఏదో నీ భూమిలో ఇంత చేసుకొని బతుకుతానని యా చేసుకొని బతుకుతాడు ఎట్లా?
నీ భూమి కూడా సాపు ఉంటుంది.
సరే అయితే కానీ మరి ఇక కాగితం రాసి ఇవ్వాలి మొదలు నాకు.
సరే కాగితం రాసి తప్పుకుంటావు కదా,
రాసి ఒప్పుకుంటా పోనీ.
అయితే బాపు ఇప్పుడు మరి మల్లేశంని ఆయన నీ పేపర్ తెచ్చుకోమంట, తెచ్చుకోమని అంటే ఆయన తిత్తే ఇక నీకు అయిపోతుంది కదా.
తెచ్చుకోపను. తెచ్చి నాకు ఆ పేపర్ రాసి నాకు ఇస్తే అయిపోయాయి.
అయిపోయి అంతేనా? ఏం మల్లేశనా మరి ఏం సంగతి? ఆయన ఇంటి పేపర్లు పెట్టమంటాడు, ఇంటి పేపర్లు పెడితే ఆయన పెద్ద మనిషి భూమి ఇస్తా అంటాడు. మరి తెచ్చుకున్నావా?
తెచ్చిన తెచ్చిన తెచ్చుకున్నా. ఇక మీ మాట తీసేస్తానానే
ఏ మరి ఆయనకి ఆయన నీకు ఇస్తాడట, భూమి ఇస్తాడట, పోయి ఆయనకి మరి ఆయన చేతిలో పెట్టు.
బాబు, మరి ఇస్తున్నా కాగితాలు.
సరే ఇయ్యి
సరే
కాగితాలు ఇస్తున్నావు అలేసా, నువ్వు మంచిగా చేసుకోవాలి పేరు. ఇప్పుడు పనులు షాప్ చేసి ఇచ్చిన పేరు ఉంటుంది.
సరే
ఇక మరి నువ్వు దబ్బన అన్నీ ఇక లఫంగ పనులు వేసి నాకు ఇది వంటలు అది వంటలు అంటే మా కొడుకులతో మాట్లాడుతుంది మళ్ళీ నాకు.
సరే, ఏ చెయ్య చేయనే బాపు, బాపు అట్లా చేయనే.
నువ్వు ఒలగలిచి ఇచ్చినావు ఇట్ట చేసినావు అంటారు.
చూడు పేరు దక్కి.
సరే సరే.
నువ్వు ఆయన ఆ పెద్ద మనిషి చెప్పినట్టు విని ఆయన పొలం మీద మంచిగా చేసుకున్నావు అనుకో, నీకు ఎప్పటికి జీవితాంతం ఉంటుంది. వాళ్ళ కొడుకులు అయితే రారు, వచ్చిన వాళ్ళు ఏం చేయరు. అందుకే నువ్వు ఆయన సంవత్సరానికి ఇంత ఇచ్చి ఆయన చేసుకుంటున్నావు అనుకో, నీకు నీకు ఇక్కడ అన్నం పెట్టినట్టు కూడా ఉంటుంది. ఏం మలేషాన్న ఏం చేస్తావు? నమస్తే.
ఏం చేయాలని అవ ఏతులకు ఆతం పోసినట్టు కౌలుకు తీసుకుంటే మీరు ఇప్పిత్తిరి, అది ఆనలు ఆనలే దిక్కులేవు, ఆ కాలువల నీళ్ళు వత్తలేవు, ఈ లేకిడి బావి ఉంది వీళ్ళది అన్నకు నీళ్ళే చెప్తలేవు. ఏతులకు ఆతం పోసినట్టు ఉంది, అది కౌలుకు పైసలు అన్నీ వెళ్ళేటట్లేవు. కౌలుకు తీసుకుంటే ఇంకా బావి చూడవా ముడకొడక రణకొడక, నీ దినాలు కానీ నీ తలపండు వాళ్ళు కానీ నీ మొదలారని తెప్పాది, ఎటు పడితే అటే తిడుతుంది. ఆ బావిలను నీళ్ళు చెప్తలేవు, అన్ని బావిలలో ఉన్నాయి, ఇలా బావిలో లేవు.
ఇంత పొలం ఇగో చూడు అంతా మంచిగా వచ్చింది. నేను ఏం చేయాలి, ఎట్లా చేయాలి? కాలం లేపాయి, మన్ను లేపాయి. ఆరో నెలల లాస్ట్ కొడుతుంది అనుకుంటే ఆరో నెల లాస్ట్ వాయ్, ఏడో నెల లాస్ట్ వాయ్, ఎనిమిదో నెల లాస్ట్కి అయితే ఒక్క సుక్క దిక్కు లేపాయి. ఆనదేవుడు ఆయన కడుపు చల్లకుండా ఆయన కాళ్ళు ముక్కులు ఆన కొడతలేదు. కౌలుకు తీసుకున్నందుకు నన్ను కాటగాలిప తట్టే ఉంది కాలం. ఏం చేయాలి బాబు?
బాధ
ఎవరు జరిగితే ఇంటికి మనసులో పడుతుంది. ఆడిపోతాను ఊరే కాడ ముప్పై గుంటలేనా, ఆడ ఎగో కిలోమీటర్ దూరం ఉంది. ఎంటికలున్న కొప్పు ఎటు పెట్టే శంకర్ని పేరు వేరే పేరు పెట్టినాకమ్మ పేరు వెతకపోయినది. ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు చదువుకోవట్రి. ముప్పై గుంటలోని కోలు ఇస్తారే. ఇంటికాడ నాది వశపడతలేదు. అక్కడ మనసులో పడతకనే ఇటు వచ్చి పొలం కడుకున్నానే. రైతుల కష్టాలు గిట్లుంటే రైతు మనం ఏమో అనుకున్నాం కానీ రైతు రాజు అన్న పేరు నిజమేనే. వాళ్ళు ఎండకి ఎండాలి, ఆనకు ఆనాలి, చలికి వనకాల ఒడ్ల పంటి పాములు మన్ను మజాడం, కరెంటు ఉంటుంది ఉండదు అన్ని చూసుకుంటే పంట పండిస్తారు. ఇక మనం పంట చేస్తే నేను కౌలుకుంటే కౌలుకు తీసుకుంటే తెలిసిందే పంట సంగతి. మందులు స్ప్రే కొట్టి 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 ఆయనను దుకాణం పైన మందులు ఇస్తలేడు. బాటలు బాటలు లేకపోతే నా పెన మీద బంగారం తీసుకుపోయి కుదబెట్టిన అది పోసిన దానికి రికవలేదు. నేను ఏం చేయాలి? ఇక చూస్తున్నావు కింద మంచిగా ఉండే పొలం కాలం లేకపాయే.
అవునే బాపు, ఆసారి ఆయన బావిలో నీళ్ళు ఉండే కాలువలలో నీళ్ళు వచ్చినాయి. అయితే మొన్నట్ల ఆసారి వండినాయి. ఈసారి పాపం ఇప్పించి పరేషాన్ చేసినాం. అయితే ఈ కాలం పోయింది. మరి ఆయనకు మనం ఇప్పించినందుకు మళ్ళీ ఏమైనా చేసుకుంటే పరేషాన్ అవుతుంది. అదే నచ్చ చెప్పి పట్టుకోవంపా.
సరే సరే, ఈ పసలు పట్టకుండా కానీ అచ్చ పసలు కన్నా పడతాయి పా. ఏ లేవు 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 లేవు, ఏమో
మల్లేశన్న దా
బాబు ఎవరైతే
బాధపడకుండా కూర్చుంటారు.
మల్లేశన్న పా, ఎందుకు బాధపడతావు పా, ఇంటికి
ఇంటికైతే మళ్ళీ తిడుతుంది. ఏతులకు ఆతం పెట్టుకున్నట్టుంది నా బతుకు.
అరే ఎందుకు బాధపడుతున్నావు? బాధపడకు. నా ఇంటికాడ ఒక సంచి ఉంది, ఒక సంచి ఇస్తావా?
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 ఏముంది యూరియానా?
యూరియా బస్తా ఉంది, ఆ తీసుకొచ్చుకొని పొలంలో చల్లుకో, మంచిగా వండించుకో.
నాకు అదే కావాలి మరి.
ఇప్పుడు వండుకున్నా కానీ వచ్చే సంవత్సరం వచ్చే పసల కన్నా మంచిగా వండుతుంది.
సరే బాబు, ఇస్తావు కదా, ఇచ్చుడైతే ఇస్తావు, ఇచ్చుడైతే ఇస్తావు కదా.
బాధపడకు. ఎందుకు బాధపడుతున్నావా? ఇస్తావా ఇప్పుడు? ఇప్పుడు వెనక్కి ఇస్తావా?
సరే సరే
బాధపడకు.
సరే.
సరే మంచిది.